Hi friends, this is Rajinikanth from MRK vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రచారం పేరుతో పైశాచికం. నిన్న తమిళనాడులో జరిగిన టీవీకే ప్రచార సభలో దాదాపు 40 మంది అమాయక ప్రజలు తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయారు. వారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే నిన్న యాక్టర్ విజయ్ టీవీకే పార్టీని స్థాపించి ప్రజల్లోకి వెళ్ళి తన అంటే రాజకీయ వైభవాన్ని చాటాలనే ఉద్దేశంతో ఈ ప్రచార సభలు నిర్వహిస్తున్నాడు తమిళనాడులో. నిన్న తమిళనాడులో కరూరులో సాయంత్రం ఒక సభ నిర్వహించారు. దానికి వాళ్ళు పర్మిషన్ తీసుకుంది 10,000 మంది ప్రజలు అక్కడికి వస్తారని. కానీ అక్కడ ఏంటంటే యాక్టర్ విజయ్ తమిళనాడులో అగ్ర హీరో కావున తనకున్న పాపులారిటీకి ప్రజలు స్వచ్ఛందంగా రావచ్చు. సరే, పార్టీ పెట్టారు కాబట్టి కొంత సమీకరణ కూడా, జన సమీకరణ కూడా జరుగుతుంది. ఇలా లక్షలాది మంది జనాలు ఈ కరూరు జిల్లాలో జరిగిన సభకు విచ్చేశారు. అక్కడ జరిగిన తొక్కిసలాటలో దాదాపు 40 మంది అమాయక ప్రజలు అసూలు బాసారు. అయితే ఇక్కడ మనము ఈ సంఘటన ద్వారా మనము అంటే చర్చించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అంటే ఇంకా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకునే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే మనము ఈ ఈ ఈ సంవత్సరం మనం చూడొచ్చు, ఆర్సీబీ విజయోత్సవ సభలో కూడా చాలామంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అలాగే యాక్టర్ విజయ్, మన అల్లు అర్జున్ మన థియేటర్ విజిట్లో కూడా ఒక అబ్బాయి అంటే తన తొక్కిసలాటలో ఆల్మోస్ట్ అంటే ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. కానీ అది ఘోర ప్రమాదం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అంటే మనం ఎక్కడన్నా గుళ్ళల్లో అంటే తీర్థయాత్రల్లో మనం చూస్తుంటాం, కుంభమేళాలో ఇలా తొక్కిసలాటలు, కుంభమేళాలు కూడా చూసాం. ఇలా ఎక్కడ చూసినా తొక్కిసలాట, తొక్కిసలాట, తొక్కిసలాట. అంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినీ హీరోలు తమ పాపులారిటీని తమ దాన్ని చేసుకోవడానికి అమాయక ప్రజలను బలి చేస్తున్నారు. ఇప్పుడున్న డిజిటల్ యుగంలో యూట్యూబ్, ఫేస్బుక్, అలాగే ఇన్స్టాగ్రామ్, ఇలా చాలా మాధ్యమాలు, సోషల్ మీడియా విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళింది. దాదాపు 90% మంది ప్రజలు స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్నారు. కావున ప్రతి ఒక్కటి ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ప్రతిదీ చేరుతుంది. కానీ వీళ్ళ పైశాచికత్వంతో ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినీ హీరోలు పెద్ద పెద్ద సభలు నిర్వహించి జనాలను సమీకరించి, అంటే అవసరం లేదు యాక్చువల్గా. ఇప్పుడు ఒక సినిమా ప్రమోషన్ కూడా ఇప్పుడు ఒక సోషల్ మీడియా ద్వారా కూడా ఈజీగా జనాల్లోకి వెళ్ళిపోతుంది.
అలాగే మనము అంటే ఒకప్పుడు టీవీలలో వచ్చేది, ఇప్పుడు టీవీలలో ఎవరు ఇవ్వట్లేదు. అంటే యూట్యూబ్ ద్వారానో, ఫేస్బుక్ ద్వారానో, ఇన్స్టాగ్రామ్ ద్వారానో ఒక సోషల్ మీడియా ఛానల్ ద్వారా ప్రజల్లోకి సినిమా ప్రమోషన్ వెళ్ళిపోతుంది. అలాగే రాజకీయాలకు మనం రాజకీయ నాయకులు చాలా ఛానల్స్ వచ్చేసాయి. చాలా డిబేట్లు మనము పార్టిసిపేట్ చేసి జనాలకు మంచి సందేశాన్ని ఇవ్వచ్చు. కానీ ఇక్కడ వీళ్ళ గొప్పతనాన్ని చాటుకోవడం కోసము అంటే ఈ పార్టీలు కానీ ఈ సినీ హీరోలు కానీ తమ అది గొప్పతనాన్ని చాటుకోవడానికి ప్రజలను బలి చేస్తున్నారు. అంటే అవసరం లేదు నిజంగా ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ఇలాంటి పెద్ద పెద్ద సభలు, పెద్ద పెద్ద ప్రచార సభలు ఇవన్నీ అవసరం లేదు. కానీ ఈ రోడ్ షోలు ఎంత దరిద్రం తయారైందంటే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇప్పుడు ఆర్సీబీకి ఒక విజయం సాధించారు. అంత పెద్ద ర్యాలీ తీయాల్సిన అవసరం ఏముందండి? అలాగే నిన్న విజయ్ ఇంకా సంవత్సరం ఉంది ఎలక్షన్లకి, మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళి తన పార్టీని పబ్లిష్ చేయొచ్చు. కానీ తన గొప్పతనాన్ని చాటుకోవాలి. అంటే నేను పోతే విజయాలు జనాలు వేలం వెర్రిగా పిచ్చి పట్టి అట్లా జనాలు వచ్చేస్తే తన గొప్పగా ఫీల్ అయ్యి తన ప్రచారం చేసుకోవడానికి ఒక మంచి వేదిక అవుతుంది. ఇలా మన అల్లు అర్జున్ కూడా సప్పుడాక థియేటర్ చాలామంది హీరోలు కూడా థియేటర్కి వెళ్ళి చూస్తున్నాం మనం. ఎవరైనా తన థియేటర్కి వెళ్ళి చూసే హక్కు ఉంటుంది. కానీ ఈయన ర్యాలీ తీసుకుంటూ వెళ్ళడం ద్వారా ఇతను తన గొప్పతనం చాటుకోవడానికి కోసం చాలామంది అమాయక ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన నిజంగా భారతదేశంలో ఒక వ్యవస్థ అనేది ఎంత దుర్వినియోగం అవుతుందంటే మనం ఈ తొక్కిసలాట ఉదంతాలను మనం గమనించవచ్చు. అంటే ప్రజలది కూడా ఇందులో తప్పు ఉంది. ఇలాంటి బహిరంగ సభలకి, ఇలాంటి జనాలు గుమిగూడే సభలకి పిల్లలతో వెళ్ళడము, ఫ్యామిలీతో వెళ్ళడము, ఇలా జనాలు అంటే ఇప్పుడు నీకు పిచ్చి ఉంటే నువ్వు వెళ్ళి నువ్వు బలి కావాలి. కానీ నీతో పాటు పిల్లలు తీసుకెళ్ళి పిల్లల అమాయక జీవితాలను కూడా వీళ్ళు బలి చేస్తున్నారు. అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు కేసీఆర్ ఒక 6 మంత్స్ తర్వాత ప్రజల్లో అంటే ఇప్పుడు సైలెంట్గా ఉంటాడు. ఎలక్షన్ రాగానే వస్తాడు, ఒక పెద్ద బహిరంగ సభ అంటాడు. ఇది ఏందండి? కేసీఆర్ గారు కూడా నేను చెప్పేది అంటే నువ్వు ఉద్యమం టైంలో కేసీఆర్ గారు ఉద్యమం టైంలో ఎన్నో బహిరంగ సభలు చేశారు, జన సమీకరణ చేశారు, దాన్ని తప్పుపట్టలేదు. అంటే ఒక అది జనాలతో కూడిన జనాలను చైతన్యపరిచే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అంత అవసరం ఏముందండి? మీడియా ద్వారా మీరు మాట్లాడితే ఎంతోమంది లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు వీక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఫామ్ హౌస్లో కూర్చొని కూడా ఒక మీడియా ద్వారా కూడా లక్షలాది కోట్లాది మంది జనాలకి మీ సందేశం వినిపించి జనాలను చైతన్యపరచు. కానీ అలా చేయకుండా ఎలక్షన్ రాగానే ఒక పెద్ద బహిరంగ సభ చేసి మీ అనవసరము సభలు పెట్టి జనాలను ఇబ్బంది పెడుతుంది. అలాగే మన రేవంత్ రెడ్డి గారు కానీ, మోడీ గారు కానీ వీళ్ళు ఎంత ఎలా అయిపోయినంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తమ గొప్పతనం చాటుకోవడానికి ఒక అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బీరు, బిర్యానీ, మనిషికి ఒక 500 ఇచ్చేసి పెద్ద ఎత్తున జనాలని సమీకరించి వాళ్ళు ఏమన్నా కానీ, వాళ్ళు చావని ఏమన్నా కానీ సస్తే వాళ్ళ ముఖాన 5 లక్షలు 10 లక్షలు పెట్టేసి వాళ్ళ చేతులు దులిపేసుకునే రకం. కానీ దాని ద్వారా ఆ ప్రజల జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఎన్ని విచ్ఛిన్నమవుతున్నా అనేది వీళ్ళు గమనించట్లేదు. నేనేమంటున్నా అంటే ఇంత సోషల్ మీడియా, ఇంత డిజిటల్ యుగంలో మీరు ఇలాంటి ర్యాలీలు కానీ, రోడ్ షోలు కానీ, ప్రచార సభలు కానీ పెట్టి జనాలను ఎందుకు ఇబ్బంది చేయాలి, ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఇకనైనా రాజకీయ నాయకులు, సినీ హీరోలు మీ పైశాచికత్వం, మీ శునకానందం కట్టిపెట్టి జనాలను ఇబ్బంది లేకుండా మీ సినిమాలను కానీ, మీ రాజకీయ సమావేశాలు కానీ, మీ ప్రచార సభలు కానీ ఈ సోషల్ మీడియా యుగంలో, డిజిటల్ యుగంలో మీరు సోషల్ మీడియా ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా మీరు జనాలకు చేరవేయండి. 90%, 90% మంది ప్రజలు ఈ డిజిటల్ మీడియా ద్వారా వాళ్ళ ప్రచారం జరుగుతుంది కాబట్టి ఒక 10% ప్రజలు మీకు అంటే ఇప్పుడు స్లమ్లో ఉంటారు, సరే వాళ్ళకు టీవీలు లేవనుకోండి, లేకపోతే సెల్ ఫోన్స్ లేవు, అలాంటి వాళ్ళ దగ్గరికి మీరే వెళ్ళండి. లేదు మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఎలాగో మీరు బీర్లు, బిర్యానీలు పైసలు ఇచ్చేసి ఒక స్టేడియంకి ఇంతమంది పర్మిషన్ అని తీసుకొని అంతే మందిని మీరు వాళ్ళని జనాలు సమీకరించుకొని ఆ రోజు సభ పెట్టుకొని మీ ప్రచారం మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఉపాధి దొరుకుతుంది. ఎందుకంటే మీరు దోచుకున్న డబ్బు కనీసం అట్లా బీరు, బిర్యానీలు కనీసం 500 వేయడం ద్వారా వాళ్ళకి అట్లనైనా ఉపాధి దొరుకుతుంది ఎన్నికల సమయంలో. అలాంటి వాళ్ళని మీరెళ్ళి ఇబ్బంది పెట్టకుండా మీరే వాళ్ళని పైసలు ఇచ్చి తీసుకొచ్చి స్టేడియంలో పెట్టి వాళ్ళకు అవగాహన కల్పించండి. అంతేగాని మీ శునకానందం, మీ పైశాచికత్వానికి అమాయక ప్రజలను బలి చేయొద్దని నా విజ్ఞప్తి. ఈ ప్రభుత్వాలకు కూడా నేను విజ్ఞప్తి, అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇకపై ఇలాంటి రోడ్ షోలకు కానీ ప్రచార సభలకు కానీ పర్మిషన్లు ఇవ్వద్దని నా మనవి. ఇప్పుడు ఇలాంటి ఎలక్షన్ కమిషన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఇకనైనా ఎలక్షన్ల టైంలో మీరు ప్రచారాన్ని ఓన్లీ ఇంటింటి ప్రచారం లేదు, ఒక డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ద్వారా ప్రచారం మాత్రమే అలో చేయాలి. కానీ రోడ్ షోలు, పెద్ద పెద్ద బహిరంగ సభలకి పర్మిషన్లు ఇవ్వవద్దని నా మనవి. మీ ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీ రజనీకాంత్, మీ MRK web channel. Please subscribe, like, share. Thank you.